నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఈరోజు మనం కామ్రేడ్ సుందరయ్యని స్మరించుకుందాం. ఎందుకు కామ్రేడ్ సుందరయ్యని స్మరించుకోవాలి, ఎందుకు కామ్రేడ్ సుందరయ్యని జ్ఞాపకం చేసుకోవాలి అనుకున్నప్పుడు, కామ్రేడ్ సుందరయ్య తెలుగు వారికి, మొత్తం ప్రపంచానికి ఆయన ఆదర్శనీయుడు. కామ్రేడ్ సుందరయ్య కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ ప్రభావితులు, ఆ ఉద్యమంలో పనిచేశారు, కడ వరకు కూడా ఆ ఉద్యమంలోనే ఉన్నారు. నిజానికి స్వతం స్వాతంత్రోద్యమ కాలం నుంచే కామ్రేడ్ సుందరయ్య కుటుంబం పేద ప్రజల కోసం, బడుగు ప్రజల కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి వారి నిజమైన హక్కులను సాధించడం కోసం ఉద్యమించింది. కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత పార్లమెంటరీ ప్రజాస్వామ్య విలు విలువలను కూడా గౌరవిస్తూ సుందరయ్య గారు అనేకమైనటువంటి ఉద్యమాల్లో క్రియాశీలకంగా పాల్గొన్నారు. చట్టసభలకు ఆయన సైకిల్ మీద వెళ్ళారు. ఆయన దాదాపు అనారోగ్య స్థితిలో ఉన్నారని తెలిసి కూడా గన్నవరం నియోజకవర్గం నుంచి ఎన్టీఆర్ ప్రభంజనాన్ని తట్టుకుని అఖండ మెజార్టీతో గెలిచినటువంటి ఒక నిస్వార్థమైనటువంటి నాయకుడు కామ్రేడ్ సుందరయ్య. సుందరయ్య చిన్న వయసులోనే పిల్లలు పుడితే తమలో స్వార్థం పెరుగుతుందని పెళ్లి కాకుండానే వెసెక్టమీ ఆపరేషన్ చేయించుకున్నటువంటి వ్యక్తి. ఆ తర్వాత తన సహచర కమ్యూనిస్ట్ యోధుని చెల్లెల్ని ఆయన చేసుకున్నారు. ఇద్దరు కూడా తుది వరకు కమ్యూనిస్ట్ ఉద్యమంలోనే నిస్సంకోచంగా ఏదైనా చెప్పగలరు. భారత కమ్యూనిస్టు చరిత్రలో సుందరయ్య గారిది ఒక విశిష్టమైనటువంటి స్థానం. కమ్యూనిస్ట్ పార్టీలో పంతొమ్మిది వందల అరవై ఐదులో అప్పుడున్నటువంటి ధోరణులకు భిన్నంగా విడిపోయి కమ్యూనిస్ట్ పార్టీని మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేసిన సందర్భంలోనూ, మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ నుంచి అనేక తీవ్రవాద పార్టీలు బయటకు వెళ్ళిన సందర్భంలోనూ ఒక స్థిరమైన ఆలోచన విధానంతో పొలిట్ బ్యూరోలో ఉన్నటువంటి అందరినీ సమన్వయపరుచుకుని ముందుకి ఒక సైద్ధాంతికమైనటువంటి ధోరణితో కమ్యూనిస్టు పార్టీ ఉద్యమాన్ని ముందుకు నడిపారు. ఆ రోజుకి ఈ రోజుకి పేదల పక్షాన నిలిచేటటువంటి పార్టీలు వామపక్షాలు, కీలకంగా సిపిఎం, సిఐటియు లాంటి సంస్థలు. అదే రకమైనటువంటి స్ఫూర్తి వాళ్ళలో కలగజేసిన కామ్రేడ్ సుందరయ్య రాజకీయ ప్రయోజనాల కన్నా కూడా పేద ప్రజల ప్రయోజనాలు ముఖ్యమని చెప్పి సుందరయ్య ఆలోచించారు. ఆయన్ని అనుసరించిన వారు కూడా ఆయన మార్గంలోనే వెళ్తారు. కామ్రేడ్ సుందరయ్య మరణించినప్పుడు ఆయన అంతిమయాత్రలో పాల్గొనటానికి వచ్చినటువంటి జనం చెప్పలేనటువంటి జనం. అయ్యో చరిత్రలు చెప్తారు కానీ కామ్రేడ్ సుందరయ్యకి నిజమైన పేదలు.